Hi friends, welcome to my YouTube channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? చాలా రోజులు అవుతుంది కదండి ఈ వీడియోస్ అనేవి పెట్టక. ఎందుకంటే మాది గృహప్రవేశం ఉండటం వలన ఇంటి పనుల్లో పడి వీడియోస్ అనేవి పెట్టలేదు. త్వరలోనే మన ఛానల్లో మీ కొత్త ఇంట్లోకి వెళ్ళిన వీడియోస్ కూడా పెడతాను. ఈరోజు మా ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు ప్లీజ్ అండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ వీడియోలోకి వెళ్తే మాత్రము ఆరు గురించి నిజం తెలియకూడదు అనుకుంటున్న మనోహరి ఎలాగైనా సరే అరుంధతి అస్థికలను తీసుకొని వెళ్ళి గోరాకి అప్పగించాలి అని అనుకుంటుంది. ఇక అస్థికల కోసము తను మహాప్రస్థానానికి వెళ్తుంది. అక్కడ ఆరు అస్థికలు ఇమ్మని చెప్పేసి అక్కడున్న అతన్ని అడుగుతుంది. కానీ తను ఇవ్వనమ్మా నేను అని చెప్పేసి అని అంటాడు. తను ఇవ్వను అని చెప్పినా సరే అక్కడ నుంచి వెళ్ళిపోకుండా అక్కడ ఉన్న సెక్యూరిటీ పక్కకి వెళ్ళిపోగానే మనోహరి అస్థికలను తీసుకోవాలని చెప్పేసి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఆ లాకర్ తాళాలు తీసుకువెళ్ళినా సరే ఆ లాకర్ అనేది ఓపెన్ కాదు. ఇక ఇంతలోనే అమర్ రాథోడ్ వాళ్ళు అక్కడికి వస్తారు. ఇక ఆ లాకర్ ఎంతసేపు అయినా రావట్లేదు అని చెప్పేసి తను తిరిగి వస్తుండగా వాళ్ళకి ఎదురుపడుతుంది మనోహరి. ఇక మనోహరిని చూడగానే రాథోడ్ అండ్ అమర్ ఆశ్చర్యపోతూ ఉంటారు. ఇక్కడేం చేస్తున్నావు అని చెప్పేసి అని అంటారు. కానీ ఇంతలోనే సెక్యూరిటీ అంటాడు, అదేంటి మేడం మీరు చెప్తున్నా వినుకుంటా ఎందుకు వెళ్ళారు మీరు? అరుంధతి అస్థికల గురించి లోపలికి ఎందుకు వెళ్ళారు మేడం? నేను ఇవ్వను అని మీకు చెప్పాను కదా, మరి ఎందుకు వెళ్ళారు అని చెప్పేసి అని అంటాడు. ఇక నేను దొరికిపోయాను అని చెప్పేసి మనోహరికి ఏం చేయాలో అర్థం కాక భయంతో చూస్తూ ఉంటుంది. ఇక ఇంతలోనే అమర్ అడుగుతాడు, ఎందుకు మనోహరి నువ్వు అబద్ధం చెప్పి ఆరు అస్థికలను ఎందుకు తీసుకెళ్ళాలి అనుకున్నావు అని చెప్పేసి అని అంటాడు. కానీ మనోహరికి ఇంతలోనే ఒక ఐడియా వస్తుంది. అవునమ్మర్, నేను అబద్ధం చెప్పే వచ్చాను, కానీ నా ఫ్రెండ్ అస్థికలను కాపాడటం నా బాధ్యత. అవి గోరా ఎక్కడ తీసుకెళ్తాడు అని చెప్పేసి నేను ముందుగా వచ్చాను వాటి కోసం అని చెప్పేసి అని అంటుంది. ఇక అక్కడ తప్పించుకుంటుంది మనోహరి. ఇక మిస్సమ్మ పిల్లల దగ్గరికి వెళ్తుంది ఫోటో చూద్దాము అని చెప్పేసి. ఇక నిర్మలమ్మ పిల్లల దగ్గర ఫోటో ఉంది అరుంధతి అని చెప్పగానే ఫోటో కోసం వెళ్తుంది. కానీ అంజు ఆ ఫోటోను చూసి వాళ్ళ అమ్మను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఆ ఫోటోను ఒకసారి చూపించమని మిస్సమ్మ అడగగానే తనకి ఇవ్వబోతూ అంజు అని అంటుంది. అవును మిస్సమ్మ, నువ్వు మాట్లాడుతున్నావు కదా మా అమ్మతోటి రోజు అని చెప్పేసి అని అంటుంది. నేను మీ అమ్మతోటి ఎందుకు మాట్లాడతాను అంజు అని చెప్పేసి అని అడుగుతుంది మిస్సమ్మ. అప్పుడు అని అంటుంది అంజు, అవును నువ్వే చెప్పావు కదా ఎవరితో మాట్లాడుతున్నావు అని అంటే చనిపోయిన మీ అమ్మతోటి ఆత్మతో మాట్లాడుతున్నాను అని చెప్పేసి అన్నావు కదా మిస్సమ్మ అని చెప్పేసి అని అంటుంది. కానీ మిస్సమ్మ అది నేను సరదాగా చెప్పాను అంజు, నీకు నువ్వు అది సీరియస్గా తీసుకున్నావా అని చెప్పేసి అని అంటుంది. ఇక అమర్ అస్థికలను తీసుకొని ఇంటికి వస్తాడు. ఇక పూజారి చెప్పిన విధంగానే అరుంధతి ఫోటోను తీసుకొచ్చి హాల్లో పెట్టి దీపం వెలిగించాలి అనుకుంటాడు. ఇక హాల్లో అందరూ ఉంటాడు. ఇక అరుంధతి ఫోటో కోసం వెళ్ళిన అమర్ తన గత జ్ఞాపకాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. అరుంధతితో ఉన్న తన తీపి జ్ఞాపకాలను గుర్తు తెచ్చుకుంటూ ఏడుస్తూ ఉంటాడు. ఇక నిర్మలమ్మ వెళ్ళిపోయి, నాన్న నువ్వు ఫోటో తీసుకునిరా, చాలాసేపు అవుతుంది కదా, దీపం పెట్టేద్దాము అని చెప్పేసి అమర్ని కింది తీసుకొని వస్తుంది. ఇక ఇంతలోనే మిస్సమ్మని పక్కకు తీసుకెళ్ళిన రాథోడ్ తనకి నిజం చెప్తాడు. మిస్సమ్మ, మేము ఇందాకలా అస్థికల కోసము వెళ్ళినప్పుడు అక్కడ మనోహరి మేడం వచ్చారు.
ఆరు మేడం గారి అస్థికల కోసం తను కూడా వచ్చారు అని చెప్పేసి చెప్తుంది. అప్పుడు మిస్సమ్మకు అర్థమవుతుంది, అయినా మనోహరికి కావలసింది అమరేంద్ర గారిని పెళ్లి చేసుకొని తన పక్కన ఉండటము, నన్ను పక్కకు పంపించటమే కదా, మరి అస్థికల గురించి తను ఏం చేస్తుంది అని చెప్పేసి అడుగుతుంది. ఇక తనకు అప్పుడు ఐడియా వస్తుంది, గోరా కూడా మన ఇంటికి చాలాసార్లు వచ్చాడు కదా, అది అస్థికల కోసమే వచ్చాడేమో అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. ఆరు అక్క చనిపోయినప్పటి నుంచే గోరా మన ఇంటికైతే వస్తున్నాడు, ఒకవేళ ఆత్మ గురించి ఏమన్నా వస్తున్నాడా బంధించడానికి, మనోహర్ దానికి సాయం చేస్తుందా అనే ఆలోచనలో పడిపోయింది మిస్సమ్మ. ఆలోచనే కాదు రాథోడ్, ఇది నిజంగానే అప్పుడు జరిగిన విషయాలన్నీ గుర్తు తెచ్చుకుంటే ఈ మనోహరే గోరాకి సాయం చేస్తుంది ఖచ్చితంగా అని చెప్పేసి అని అంటారు. ఇక వాళ్ళు ఒక ప్లాన్ వేసుకుంటారు, ఎలాగైనా సరే మనోహర్ని పట్టించాలి అని చెప్పేసి. ఇక హాల్లోకి అందరూ వస్తాడు. ఇక అమర్ ఫోటోని హాల్లో పెట్టుతుండగానే ఇక మనోహర్కి భయం స్టార్ట్ అయిపోతుంది. ఎక్కడ ఆ ఫోటోని చూస్తే తను రోజు మాట్లాడేది ఈ అరుంధతితోటి అని చెప్పేసి మిస్సమ్మకి నిజం తెలుస్తుందో ఏమో అని చెప్పేసి ఆ విషయం కాక మిస్సమ్మ చెప్తే మిస్సమ్మని వాళ్ళ దగ్గరికి తీసుకుంటారు, తనని దూరం పెడతారు, ఏదో ఒకటి చేసి ఆ ఫోటోని అక్కడ పెట్టకుండా చేయాలి అని ఆలోచిస్తుంది. ఇక వెంటనే అమ్మ రాగు అని చెప్పేసి అని అంటుంది. నువ్వు అక్కడ ఫోటోని తొలగించొద్దు, మనం ఎప్పుడైనా సరే అరుంధతిని చనిపోయిన వ్యక్తిగా చూపించలేదు, తను బతుకున్నప్పుడు మహారాణిలాగా దేవతలాగా చూశాము కదా, ఇప్పుడు మనం అలా ఫోటో పెట్టి దీపం వెలిగిస్తే తను చాలా బాధపడుతుంది, మనం రేపు మనం పెట్టేసి ఆరతిచ్చి పూజ చేద్దాము, దేవతలాగా భావిద్దాం మనం అరుంధతిని అని చెప్పేసి అని అంటుంది మనోహరి. ఇక తను చెప్పిన దానికి ఇంట్లో వాళ్ళందరూ కన్విన్స్ అవుతారు. అవును తను చెప్పింది కూడా నిజమే, మధ్యాహ్నం సమయం అవుతుంది కదా, నా కోడల్ని ఎప్పుడైనా సరే మేము అలా ఆలోచించలేదు, తనని ఎప్పుడైనా మేము దేవతలాగే పూజించాము, రేపు ఉదయం లేచి దేవునికి ఆరతి ఇచ్చేటప్పుడు తనకు కూడా ఆరతి ఇచ్చి దీపం వెలిగిద్దాము అని చెప్పేసి అని అంటారు. ఇక అమర్ మిస్సమ్మని అస్థికలు తీసుకెళ్ళి లోపల పెట్టమంటాడు. ఇక అమర్ దగ్గర ఉన్న ఫోటోని నిర్మలమ్మకి ఇచ్చి లోపల పెట్టమని చెప్పేసి అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఎలాగైనా సరే ఈరోజు గండం గట్టెక్కిందని చెప్పేసి మనోహర్ ఎంతో సంతోషపడుతూ ఉంటుంది. అంతేకాదు ఒక పక్కన అరుంధతి ఆత్మ కూడా తను హ్యాపీగా ఉంటుంది. ఎందుకనంటే మిస్సమ్మకి నిజం తెలియకూడదు, రోజు తనతో మాట్లాడుతున్నాను అన్న విషయం మిస్సమ్మకి తెలిస్తే బాగుండదు, ఎలాగైనా సరే మిస్సమ్మకి తెలియకూడదు అని చెప్పేసి దేవుడిని వేడుకుంటుంది. ఇక తను వేడుకున్న విధంగానే ఈ రోజైతే తను చూడలేదు హ్యాపీ అని చెప్పేసి అని అంటుంది. ఇక గుప్తాతోటైతే వాదిస్తుంది. గుప్తా గారు మీరు నిజంగా గుండెల మీద చేసుకొని చెప్పండి, నన్ను ఇంత టెన్షన్ పెట్టడం మీకు అవసరమా అని చెప్పేసి అని అంటుంది. మళ్ళీ ఇంతలోనే అంటుంది, అయినా మీకు గుండె ఎక్కడదో లేండి గుండెల మీద చేసుకొని చెప్పడానికి అని చెప్పేసి గుప్తాతోటి ఆర్గ్యుమెంట్ చేస్తుంది అరుంధతి. ఓకే ఫ్రెండ్స్, ఇక మరి రేపు రాబోయే ఎపిసోడ్లో అయితే మరి అరుంధతి ఫోటోకి ఆరతిస్తూ మిస్సమ్మ ఆ ఫోటోని చూసి షాక్ అయిపోతుంది. షాక్ అయిపోతూ నేను అప్పుడు నిర్మలమ్మ అడుగుతుంది, నువ్వు చూసావా ఈ అమ్మాయిని అని చెప్పేసి అడిగినప్పుడు అప్పుడు మిస్సమ్మ చెప్తుంది, చూడటం ఏంటి, రోజు మాట్లాడుతున్నాను నేను తనతోటి, నేను తనతోని తనను చూస్తున్నాను, మాట్లాడుతున్నాను, తనే ఆరు అక్క అన్న విషయం నాకు తెలియదు అని చెప్పేసి నిజాన్ని చెప్తుంది మిస్సమ్మ. మరి మనోహర్ ఏ ప్లాన్ చేయబోతుంది? మిస్సమ్మ చెప్పిన దాన్ని తిరిగి తనకే కొడుతుందా, లేదనంటే మిస్సమ్మ ఏం చేయబోతుంది? అలాగే మనోహరి తాను మిస్సమ్మ ఫోటోను చూడకుండా అడ్డుకుంటుందా లేదా అనేది మనోహరి ప్లాన్కి బలవుతుందా మిస్సమ్మ? అసలు అరుంధతి ఫోటోను నిజంగానే మిస్సమ్మ చూసిందా లేదా అనేది మనం రేపు తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటివరకు మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.